ఏపీలో వైన్స్ దుకాణాలన్నీ పొద్దుగాల 10 గొట్టంగా ఓపెన్ చేస్తారు, మళ్ళా రాత్రి 10 కొట్టేటాళ్లకు బంద్ చేస్తారు, చెయ్యాలి కూడా. కానీ ఆ టైమింగ్లు మెయింటైన్ చేస్తే పొద్దు పొద్దుగాల సుక్క మందు పడక తడారిపోయే మందుబాబుల గొంతులు ఎంత గావరపడతాయి ఇంకత. అగో అందుకే మబ్బుల తెల్లారంగానే చాయ్ బండ్లు, చాయ్ హోటళ్ళు, టిఫిన్ సెంటర్లతోని పోటీ పడుకుంటా దుకాణాలు తెరుతున్నారట కడప జిల్లా ఎర్రగుంట్ల పట్టణంలో ఉన్న వైన్ షాపుల వాళ్ళంతా. రాత్రి తాగింది తలకాయకు పడితే ఇంత చాయ్ తాగుదాని పోతుంటారు కదా, ఈ ఇటు చూడు రా రమ్మని రా రా రమ్మని అన్నట్టు ఎట్ట తెరిచిపెట్టిర్రో వైన్ షాపులోళ్ళు. ఏ చాయ్ ఏం తాగుతారు, రాన్రి గట్టిగా రెండు పెగిలు ఎత్తిరా అంటే నెత్తికి పట్టింది దిగి పానం అల్కగా అయితే నచ్చ చెప్పి పిలిచినట్టే అనిపిస్తున్నాయట తెల్లారంగా తెరిచిపెట్టిన వైన్ షాపులను చూసిన మందుబాబులకు. మరిగా సదా మీ సేవలో తరిస్తామన్నట్టు తెరిచిపెట్టినాక వాళ్ళ సేవలను ఉపయోగించుకోకుంటే ఎట్లా అన్నట్టు మందుబాబుల అడుగులు కూడా చాయ్ దుకాణాలకు బదులు మందు షాపుల దిక్కే పడుతున్నాయట. చాయ్ సుక్కలకు బదులు మందు సుక్కలే దిక్కే మొగ్గు చూపెడుతున్నారట అంతా.